మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ManamTv వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో చాలామందికి మధుమేహం, షుగర్ బారిన పడుతున్నారు. ఈ షుగర్ రావడానికి కారణాలేంటి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వచ్చాక ఎట్లాంటి ఆహార నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది, ఈ మధుమేహాన్ని, షుగర్ని కంట్రోల్ చేయడానికి ఆయుర్వేద వైద్యంలో ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉన్నాయి, ఈ విషయాలన్నింటినీ సవివరంగా, సహేతుకంగా ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముందుగా రాకుండా జాగ్రత్తలు అని చూసినట్లయితే ఎంతసేపు మనకున్నటువంటి జీవన యాన పరిస్థితులు చక్కగా పాటించాల్సిన అవసరం ఉంటుంది. అతి భోజనం, అతి నిద్ర అనర్థదాయకం అని చెప్పేసేసి సామెత ఉంది. ఎక్కువగా నిద్రపోవడం, ఎక్కువగా భోజనం చేయడం, ఈ రెండు కూడా సమస్యాత్మక. ఏ జబ్బులైనా కూడా వీటి వల్ల సంభవించే అవకాశాలు ఉన్నాయి. దీనిలో మధుమేహానికి కూడా ఎలాంటి మినహాయింపు లేదు. ఇంతకు పూర్వకాలంలో 40 ఏళ్ళు, 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి మధుమేహం వచ్చేది. మధుమేహం, షుగర్ అనేది వ్యాధి కాదు, అది ముందు గమనించాలి. శరీరంలో ఉన్నటువంటి కొన్ని రకాల హార్మోన్స్ సమతుల్యం దెబ్బతినడం వల్ల రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రతి మనిషికి షుగర్ ఉంటుంది, పరిమిత స్థాయి ఉంటుంది. ఎంత ఉండాలి షుగర్ అసలు అది ముందు తెలుసుకోవాలి. 80 నుంచి 120 మిల్లీగ్రామ్స్ వరకు తినకముందు సాధారణంగా షుగర్ పెరిగిన వాళ్ళకి అందరికీ అలాగే ఉంటుంది. ఇక భోజనం చేశాక చూసినట్లయితే 80 నుంచి 140 మిల్లీగ్రామ్స్ వరకు ఉండొచ్చు. మరి సమగ్రంగా అసలు ఎందువల్ల షుగర్ హెచ్చుతగ్గులు ఏర్పడతాయి, దానికి మూల కారణం ఏంటి, షుగర్ని ఎక్కడ బ్యాలెన్స్ చేస్తారు, ఎక్కడ బ్యాలెన్స్ చేయబడుతుంది అనేది చూడాలి. మన శరీరంలో ప్యాంక్రియా డక్స్ ఉంటాయి. ప్యాంక్రియాటిక్స్లో డక్స్ అనేటువంటి ఆ ప్యాంక్రియా డక్స్ ఇన్సులిన్ అనేటటువంటి హార్మోన్స్ని తయారు చేస్తుంది. ఆ హార్మోన్ షుగర్ లెవెల్స్ని నియంత్రిస్తుంది. అలాగే షుగర్ అంతా కూడా లివర్లో స్టోర్ అవుతూ ఉంటుంది. Liver is the store house for glucose అని చెప్తారు, బ్యాంక్ లాగా. అంటే మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఉన్న గ్లూకోజ్ ప్రతి ఆహార పదార్థం అంతా కూడా గ్లూకోజ్గా మారి శరీరానికి శక్తినిస్తుంది. మనకి అవసరం ఉన్నంత మేర రోజు రక్తంలో 120-80 మధ్య ఉండేలాగా చూస్తుంది. అంతకన్నా హెచ్చు అయినట్టయితే లివర్లో స్టోర్ అవుతూ ఉంటుంది. మనం ఆహారం అసలే తీసుకోనప్పుడు లేదా ఏదైనా ఇతరత్ర కారణం వల్ల మనం ఆహారం తీసుకోనప్పుడు లివర్ నుంచి గ్లూకోజ్ రక్తంలోకి రిలీజ్ అవుతుంది. అలా ఆ విధంగా మన శరీరాన్ని షుగర్ కాపాడుతూ ఉంటుంది. రోగ నిరోధక శక్తి కూడా షుగర్ వల్లే వస్తుంది. మరి అంత ప్రాముఖ్యం కలిగినటువంటి షుగర్ హెచ్చుగా పెరిగిపోవడానికి ఇందా కారణాలు చెప్పుకున్నాం. ఈ హార్మోన్స్ లెవెల్స్ దెబ్బతినడం. ఎందువల్ల దెబ్బతింటాయి మరి అంటే మనం తీసుకునేటటువంటి ఆహారం, నిద్ర, మితిమీరిన ఆహారం తీసుకోవడం, అది కూడా తినకూడని ఆహార పదార్థాలు తినడం. ఈ మధ్య కాలంలో ప్రతి వాళ్ళు ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. అలాగే శీతల పానీయాలు పూర్తిగా ఎక్కువగా తీసుకోవడం, అలాగే జంక్ ఫుడ్స్, ఆర్టిఫిషియల్ ఫ్యాట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల స్థూలకాయం పెరుగుతుంది. తద్వారా స్థూలకాయం పెరగకపోవడం వల్ల అన్వాంటెడ్ ఫ్యాట్స్ పెరుగుతున్నాయి. దానివల్ల కూడా షుగర్ రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బయట ఆహారం తీసుకోకూడదు. ఈ మధ్య ఎక్కువగా జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్లో లభించే ఆహారాన్నే ఎక్కువ తీసుకుంటున్నారు. అలాగే packaged food should not eat. Pack చేసినటువంటి ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఈ మధ్యకాలంలో కర్రీ పాయింట్స్, టిఫిన్ సెంటర్స్ విరివిగా వెలిసిపోయాయి. వెళ్ళడం, కర్రీస్ ప్యాక్ చేసుకొని తీసుకురావడం ఇలాంటివి సంభవిస్తుంది. మరి ఇలాంటివి సంభవించినప్పుడు మనం వెళ్ళడం, కర్రీ తీసుకొచ్చుకుంటున్నాం, బాగానే ఉంది. చాలా పలసనైనటువంటి కవర్స్లో వాళ్ళ ఆహార పదార్థాన్ని వేసిస్తున్నారు. వేడి వేడి ఆహార పదార్థాన్ని వేడి లేకపోతే వేడి చేసి ఇవ్వమని మనం అడుగుతున్నాం. ఎప్పుడైతే ఫ్యాథలిన్ కవర్లో వాళ్ళు వేస్తారో పాలిసిస్టిన్, మైక్రో పాలిసిస్టిన్ క్రిస్టల్స్ మన శరీరానికి వెళ్తున్నాయి. ఆహారంతో పాటు శరీరంలో పేరుకుపోతున్నాయి. దానివల్ల చెడు కొలెస్ట్రాల్ శరీరంలో తయారవుతుంది, విషవాయువులు శరీరంలో తయారవుతున్నాయి. ప్లాస్టిక్ కరగదు, జీర్ణం కాదు అని తెలుసు. 100 సంవత్సరాల వరకు కూడా అలాగే ఉండిపోతుంది. మరి అలాంటిది మన శరీరంలో గుట్టలు గుట్టలుగా ప్లాస్టిక్ పేరుకుపోయినట్లయితే వింత వింత జబ్బులు రావడానికి అవకాశం తప్పకుండా ఉందనే చెప్పాలి. క్యాన్సర్స్ మొదలుకొని గుండె జబ్బులు, ఇతరత్ర ఇందాక చెప్పిన మధుమేహం కూడా రావడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదని చెప్పచ్చు. అందువల్ల ఈ బయట నుంచి తీసుకునే ఆహారం ప్లాస్టిక్లో ఉంటుంది కనుక తినకూడదు, తెచ్చుకోకూడదు.
మరి ఇక షుగర్ కోసం చూసినట్లయితే ఏదైతే మధుమేహం పెరిగిపోయింది అనుకున్న వాళ్ళకి మరి ఎలాంటి ఆహారం తీసుకోకూడదు? ఇందాక చెప్పినట్లు total junk foods, fast food సెంటర్లో లభించే ఆహారము, టిఫిన్ సెంటర్లో లభించేటటువంటి టిఫిన్, ఇవన్నీ పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంటి వద్ద తయారు చేసిన ఆహారాన్నే తినాలి. అలాగే నాన్ వెజిటేరియన్ మటన్, పీతలు, బొమ్మిడాలు, రొయ్యలు పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. చికెన్, ఎగ్, ఫిష్ తినొచ్చు. అన్నీ కూడా అన్ని రకాల కూరగాయలు తినొచ్చు, ఎలాంటి అబ్జెక్షన్ లేదు. దాంతోపాటుగా స్వీట్స్ పూర్తిగా మానేయాల్సిన అవసరం ఉంటుంది. తీపి పదార్థాలు పూర్తిగా మానేయాలి. అలా మానేస్తే తప్పకుండా మధుమేహం అదుపులో ఉంటుంది. దాంతోపాటుగా కొన్ని రకాల పళ్ళను తినకూడదు. తినకూడని పళ్ళు చూడండి, అరటి పళ్ళు, మామిడి పళ్ళు, సపోటాలు, పప్పాయ, సీతాఫలాలు ఇవి తినకూడదు. తినాల్సినటువంటి పళ్ళు జామకాయలు, యాపిల్స్, అల్లనేరేడు పళ్ళు, మస్కా మిలన్, వాటర్ మిలన్ ఇవి తినొచ్చు. ఇంకా ఆహారం ఉదయం పూట ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయండి, అల్పాహారం. మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. అలాగే రాత్రి అల్పాహారం జొన్న, సజ్జ ఇలాంటివి తీసుకోండి. గోధుమ మార్చి మార్చి తీసుకుంటున్నట్లయితే కొంతవరకు షుగర్ అదుపులో ఉంటుంది. ఇవి తింటే తగ్గిద్దని కాదు, ఇవి తినడం వల్ల కొంత త్వరగా అదుపులోకి వస్తుంది అని చెప్పొచ్చు. ఈ మధ్య ఏం చేస్తున్నారు, ఎలాగో మేము ఆహారం తీసుకుంటున్నాం, మిల్లెట్స్ తీసుకుంటున్నాం అని మందులు వాడడం మానేస్తున్నారు. దానివల్ల తెలియకుండా షుగర్ విపరీతంగా పెరిగిపోయి చాలా రకాల జబ్బులు వస్తున్నాయి. గుండె జబ్బులు రావడం, పెరాలసిస్ రావడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడం ఇవన్నీ సంభవిస్తున్నాయి. కాబట్టి మందు తప్పనిసరిగా వాడాల్సిన అవసరం ఉంటుంది. ఆహార నియమాలు ఖచ్చితంగా పాటిస్తూ ఔషధం వాడాలి. దీనికి కాను ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి ఔషధం ఉంది, అది మీరు గమనించవచ్చు. మధుర్ యోగ అని చెప్పేసి ఇక్కడ పౌడర్ ఉంటుంది. ఉదయము సాయంత్రం ఒక స్పూన్ చొప్పున గోరువెచ్చటి నీటితో భోజనానికి అరగంట ముందు తీసుకోవాలి. అలాగే సాయంత్రం కూడా ఈ మందు తీసుకున్నాక అరగంటకి భోజనం చేయండి. ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ మధుమేహం అదుపులో ఉంటుంది. ఎల్లప్పుడూ షుగర్ని అదుపులో ఉంచుకోండి. ఎలాగూ నార్మల్గా ఉంది, 2-3 నెలలు చేశారు నార్మల్గా ఉందని టెస్ట్ చేయడం మానేయకూడదు. తప్పనిసరిగా ప్రతి నెల నెలకు ఒక వారు, తినకముందు ఒక మారు, తిన్న తర్వాత గంటన్నరకి రక్తంలో షుగర్ స్థాయిల్ని పరీక్షించుకోండి. ఇలా చేస్తే మీకు షుగర్ స్థాయిలు పెరగకుండా ఎప్పుడు అదుపులో ఉంటాయి. ఈ విధంగా చేస్తూ మిమ్మల్ని మీరు షుగర్ నుంచి కాపాడుకోండి. షుగర్ స్థాయిలు పెరగడం వల్ల చాలా రకాల జబ్బులు వస్తాయి. Diabetic న్యూరోపతి, diabetic రెటినోపతి, ఇలా ఈ విధంగా.
గ్లూకోమా ఇవన్నీ ఇలాంటి జబ్బులు రావడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి షుగర్ని పూర్తిగా నియంత్రణలో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సూచనలన్నీ పాటిస్తూ, ఆహార పద్ధతులు పాటిస్తూ క్రమం తప్పకుండా మందు వాడండి. ప్రతి నెల నిర్దిష్టంగా పరీక్ష చేయించుకోండి, చేసుకోండి. ఇలా ఈ పాటిస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా మధుమేహం అదుపులో ఉంటుంది. ఈ కార్యక్రమం మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మరో కార్యక్రమం ద్వారా మీ ముందుంటాం. సెలవు.